Welcome to D Y news.
ముఖ్యమంత్రి రేవంత్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డ రేగా కాంతారావు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పార్కాలగండి గ్రామంలో జరిగిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావుతో కలిసి పాల్గొన్న బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. పరిపాలన చేతకాని రేవంత్ రెడ్డి ఢిల్లీకి మాటలు మోయటానికి మాత్రమే పనిచేస్తున్నాడని, నోటికి వచ్చిన హామీలు ఇచ్చి రేవంత్ అధికారం చేజిక్కించుకున్నారని, చిలిపి చేష్టలు, చిల్లర రాజకీయాలు చేస్తూ ఎన్నికల హామీలు అరకొరగా ఇస్తూ పబ్బం గడుపుకుంటున్నారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ మూడు రాష్ట్రాలకి పరిమితమైందని, రాబోయే రోజుల్లో తెలంగాణలో కాంగ్రెస్ భూస్థాపితం అవుతుందని, దేశంలో పూర్తిగా కాంగ్రెస్ పతనం ఖాయమని రేగా కాంతారావు అన్నారు.
మనకి మన కార్యకర్తలు చాలామంది పకడ్బందీగానే ఉన్నారు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, మరి పదకొండు నెలలు అయింది ఇప్పటికి. గ్రామంలో ముఖ్య నాయకులు మరి జలగం వాసు గారు నీళ్లు చెరువుల నుంచి నీళ్లు రానివ్వట్లేదు, దాని కింద కింద మనోళ్ళు చెరువు నిండిపోయి అవతల
ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఒకటి ఇప్పుడు ఇప్పుడే కాదు, ఇంకా మనం ఇంకా నేను రెండు మూడు సార్లు వస్తా.
ఇంటరాక్ట్ అవ్వాలనేది ఇక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క అభిప్రాయం. కొంచెం సమయం.
గ్రామంలో ముఖ్య నాయకులు మన కార్యకర్తలు చాలామంది పకడ్బందీగానే ఉన్నారు.
మరి చిలిపి చేష్టలు, గవర్నెన్స్ మీద దృష్టి పెట్టే పరిస్థితి లేదు. కానీ టైంపాస్ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు, చిల్లర మాటలతోని టైంపాస్ చేస్తూ ఉన్నటువంటి విషయం ఎట్లా ఉన్నదంటే, ఈ ప్రభుత్వానికి ప్రజల జీవితాలతోని ఆడుకుంటా ఉన్నారు. ఇక రకరకాల హామీలు ఇచ్చిన వాళ్ళు, అది నేలక తాటిమట్ట, లేకపోతే రేవంత్ రెడ్డి గారు అధికారమే ధ్యేయంగా ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చారు. ఇవాళ చేతగాక, అనుభవం లేక, చేసే దమ్ము లేక ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ముందుకు పోతా ఉన్నటువంటి తరుణం మనం చూస్తూ ఉన్నాం.
సరే వేసాను.
మరి ఈ ఢిల్లీకి మూటలు మోసేటువంటి పనులనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ నుండే జీవం మళ్ళీ లేకపోతే లేదు, యావత్ దేశం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ పైన అయిపోయింది, మీకు అందరికీ తెలుసు.
నలభై కట్టలు. నలభై కట్టలు వేయండి.
కేవలం మూడు రాష్ట్రాలలో, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మూడు రాష్ట్రాలలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఉంది.
లేదు, బండిలో ఉంది,
దాంట్లో హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రం.
బండిలో ఉంది.
ఇక కర్ణాటకలో ఫస్ట్ అక్కడ ఐదు హామీలు ఇచ్చారు.
లేదు లేదు, నా దగ్గర ఉంది.
అక్కడ ఐదు హామీలు ఇచ్చి చేతగాక ఏం చేయాలో అర్థం కాక స్వయాన శాసనసభలోనే గంజాయి పండించుకోండి రైతాంగం అని చెప్పేసి ప్రకటించారు. మీరందరూ చూసే ఉంటారు, నిజమే వాస్తవం అది. గంజాయి పండించుకోమని చెప్పారు. ఇక అంటే ఈ దేశాన్ని ఏ ఏం చేద్దామని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తా ఉంది, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆలోచిస్తా ఉంది. మనందరం ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ కొత్త ప్రభుత్వం ఏర్పడినాడే కేసీఆర్ గారు దాన్ని డెవలప్ చేయాలి, దాన్ని కొంచెం సుందరీకరించాలి అని అటు ఆలోచన చేసినప్పుడు పదహారు వేల కోట్లతో డిపిఆర్ తయారు చేసింది. పదహారు వేల కోట్లు ఎక్కడికి పోయినాయి? ఇవాళ లక్షన్నర కోట్లతో చేస్తా ఉన్నారు. లక్షన్నర కోట్లు దేనికి చేస్తా ఉన్నారా అంటే ఇది కథ. పుట్టగొడుగులు లెక్క పుట్టొచ్చిన రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులతోని కాంట్రాక్ట్ కంపెనీలు పుట్టగొడుగులు లెక్క పుట్టొచ్చినాయి. మొత్తం అనుభవం లేదు, ఏది లేదు. అటువంటి కంపెనీలకి వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు బాంబులు పేలుతాయి, ఈ బాంబులు పేలుతాయి, ఇప్పుడు మిస్ అయిపోయింది, రేపు పేలుతాయి అని అంటా ఉన్నారు. మళ్ళా అయిపోయా ఏమైనా అంటే లాస్ట్కి సీమ టపాకా లేక తుస్సు అన్నాయి కథ. స్టాండ్ సిట్టే, వీళ్ళకి ఏం లేదు, ఉత్తదే. తంబులు వేస్తారు కదా మనకి ఇప్పుడు ఆఫీసులలో పెట్టారు కదా బయోమెట్రిక్, అంతే. స్టాంప్ వేయటం, చేతులు కట్టుకొని నిలబడటమే. నిలబడి నిలబడి ఏ పొండే అంటే వెనక్కి తిరిగి రావటమే తప్ప ఏమీ లేదు వీళ్ళ వల్ల, ఏదేమి లేదు. వీళ్ళతోని ఏదో అనుకున్నారు పాపం, అనుకుంటే అంత ఏమి లేదు, ఉత్తదే. వాళ్ళకి అది అడ్మినిస్ట్రేషన్ కూడా తెలియదు. లాస్ట్ కొత్తారికే ఈడికి పోతే సరిపోద్ది, ఇక్కడికి పోతే సరిపోద్ది. ప్రభుత్వంలో ఏం జరుగుతుంది ఏంది కథ అని తెలిసే పరిస్థితి కూడా లేదు. వేరే వాళ్ళ దగ్గర పోవాలంటే కూడా ఉత్సవపడుతుందట, ఎందుకంటే ఆడికి పోతే ఏమంటారు మళ్ళీ కథ అని చెప్పేసి. అది పరిస్థితి, వీళ్ళ పరిస్థితి. ఒక ఎమ్మెల్యేలు గా పరిస్థితిలో ఉంటే మన ప్రాంతం అభివృద్ధి చెందుద్దా? ఒకసారి మీరందరూ ఆలోచించాలి. మేము ఎప్పుడన్నా కేసీఆర్ గారు, మా కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మా అగ్ర నాయకులు ఎవరన్నా మా కండవ కప్పంగా ఒక్క ఫోటో ఉందా? ఒకసారి ఆలోచించండి. ఒక్క ఫోటో ఎక్కడన్నా దొరికేయగలుగుతారా? మేము రాజ్యాంగంలో ఉన్నటువంటి పదో షెడ్యూల్లో ఉన్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని మా లెజిస్లేటివ్ పార్టీని మేము విలీనం చేసినాం తప్ప జాయిన్ అవ్వాలి ఎక్కడ కూడా కండవ కప్పించుకోలేదు. వీళ్ళు కండవ కప్పి ఈ జాయిన్ అయిన ముండా కొడుకులకు అసలు నిజంగా చెప్పాలంటే ధైర్యమే లేదు అసలు. అసలు నీ పార్టీ ఏమండి, నేను గులాబీ కండవ కప్పుకున్నా, నేను brsparty అని చెప్పుకోవడానికి ధైర్యం లేదు. ఇప్పుడు కనుక మన కార్యకర్తలు అట్టున్నారు సార్, ఇది భయపడతారు అన్నట్టు ఉన్నది ఇలా కథ. ప్రజాప్రతినిధులు జాయిన్ అయిపోయి ఏమంటా ఉన్నారు వీళ్ళంతా చెప్పండిగా. దేవుని కండవ కప్పుకున్నామట. దేవుని కండవ ఏమండి, దేవుని కండవ కప్పుకోవడానికి ఆడికిందికి పోవాలి, badrachalam గుడికి పోవాలి, లేకపోతే ఇంకెక్కడన్నా మరి గుళ్ళలకు పోయి దేవుని కండవ కప్పుకుంటారు ఎవరన్నా. అంటే రేవంత్ రెడ్డి గారు దేవుడు అని చెప్పేసి పోయి ఆయన దగ్గర కండవ కప్పించుకొని దేవుని కండవ కప్పించుకోని అని చెప్తారు. చూడు, ధైర్యం లేనటువంటి వాళ్ళు, నేను పార్టీ మారిన ధైర్యం లేనటువంటి వాళ్ళు, మళ్ళీ ఎన్నికలు వస్తే ఎదుర్కోలేనటువంటి వాళ్ళు పోయి జాయిన్ అయ్యారు. చెప్పండి వీళ్ళంతగా.
వీళ్ళు జాయిన్ అయిన మా ఏంది పరిస్థితి ఇప్పుడు? జాయిన్ అయిన తర్వాత రేపు ఎన్నికలు వస్తూ ఉన్నాయి. రేపు ఉప ఎన్నిక ఈ రాష్ట్రంలో వంద శాతం జరుగుతుంది. పదికి పది నియోజకవర్గాలు వంద శాతం మనమే గెలుస్తాం. ఎక్కడ కూడా ఎవరు ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. కౌంట్ డౌన్ మొదలైంది, రిజర్వ్లో పెట్టి రేపో మాపో జడ్జిమెంట్ ఇస్తా ఉన్నారు. తప్పకుండా వంద శాతం మరి brsparty ఈ పది సీట్లను మళ్ళీ కైవసం చేసుకుంటుంది. పార్టీలు మారినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వంద శాతం ప్రజలే బుద్ధి చెప్తారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంటే ఎదుర్కోండి, రాజీనామా చెప్పి ఎదుర్కోండి, లేకపోతే ఇంకొక నాలుగు రోజులల్లా ఖచ్చితంగా జడ్జిమెంటు brsparty వేసినటువంటి కేసు అనుకూలంగా ప్రజలే గెలుస్తారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జిల్లాకు సంబంధించి ముగ్గురు మంత్రులు ఉన్నా కానీ ఒరిగేది ఏమి లేదు, ఏం అయ్యేది కూడా లేదు. పరిస్థితి చూడబోతే ఏం దరిదాపులో కూడా ఏం కనిపించే పరిస్థితి లేదు. మరి ఈ విధంగా వీళ్ళ పరిపాలన సాగుతూ ఉంది. ఖచ్చితంగా మనందరం కూడా ప్రజాక్షేత్రంలో తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత మన పక్క ఉంది. ప్రజల పక్షాన మనం నిలబడాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.